వయనాడ్లో బాధితులను రక్షించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్న రెస్క్యూ సిబ్బందికి కొండ ప్రాంతం కావడంతో సహాయ చర్యలకు అడ్డంకులు ఎదురవుతున్నాయి. తాత్కాలిక వంతెనలు నిర్మిస్తూ బాధితులను సురక్షిత ప్రాంతాలకు సహాయ బృందాలు తరలిస్తున్నాయి. ఇందుకోసం బెలీ వంతెనలను ఉపయోగిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో ఉపయోగించిన బెలీ వంతెనలను రెస్క్యూ సిబ్బంది ఇప్పుడు వయనాడ్లో వాడుతున్నారు.
కేరళ వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల నుంచి ప్రజలను రక్షించేందుకు సహాయక బృందం తాత్కాలిక వంతెనలను ఉపయోగిస్తున్నాయి. రోడ్డు మార్గాలు ధ్వంసమై రాకపోకలకు వీలులేని ప్రాంతాల నుంచి బెలీ వంతెనల ద్వారా ప్రజలను తరలిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో ఉపయోగించిన బెలీ వంతెనలను రెస్క్యూ సిబ్బంది ఇప్పుడు వయనాడ్లో సహాయక చర్యల కోసం ఉపయోగిస్తున్నారు. వయనాడ్లోని ప్రభావిత ప్రాంతాలకు ఈ పోర్టబుల్ వంతెన నిర్మాణానికి కావలసిన పరికరాలను ఢిల్లీ, బెంగళూరు నుంచి తెప్పించారు. ఆర్మీ బృందం బ్రిడ్జిల నిర్మాణం చేపట్టిందని కేరళ మంత్రి కె రాజన్ స్థానిక మీడియాకు వెల్లడించారు. సహాయక చర్యలకు ఇవి ఎంతో కీలకమని వెల్లడించారు. కొండచర్యలు విరిగిపడ్డంతో రోడ్డు మార్గాలు ధ్వంసమైన ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని తరలించేందుకు పోర్టబుల్ బ్రిడ్జిలను వాడిన దృశ్యాలను ఆర్మీ సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసింది. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో బ్రిటిషర్లు ఈ బెలీ వంతెనలను అభివృద్ధి చేశారు. వీటిలో ఉపయోగించే పరికరాలను ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి సులభంగా సరఫరా చేయొచ్చు. వాటిని అసెంబుల్ చేయడానికి ప్రత్యేక టూల్స్ అవసరం ఉండదు. ప్రకృతి విపత్తు సమయంలో తాత్కాలిక నడక మార్గాలుగా ఉపయోగిస్తున్నారు. యుద్ధం సమయంలో ఈ వంతెనలను రూపొందించడంలో కీలకంగా వ్యవహరించిన బ్రిటిష్ వార్ ఆఫీస్లోని సివిల్ సర్వెంట్ డొనాల్డ్ బెలీ పేరు మీదుగా వాటిని అలా పిలుస్తున్నారు. అప్పుడు నిర్మించిన ఈ బ్రిడ్జిలు ట్యాంకుల బరువును కూడా మోయగలిగాయి. అవి లేకపోతే మనం యుద్ధం గెలిచేవాళ్లం కాదని అప్పటి Britain field marshal Viscount Bernard Montgomery అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆ ఒక్క మాట చాలు, విపత్తు వేళ ఇవి చేసే మేలు ఏంటో అర్థమవుతుంది.